చెప్తే అప్పుడు ఏమైందంటే రవీంద్ర భారతి రిపేర్లో ఉంది.
హ్మ్. హ్మ్.
నేను కార్యక్రమం కోసం అడిగాను.
హ్మ్.
అడిగితే రిపేర్లో ఉంది ఇప్పుడు ఇయ్యము అన్నారు.
హ్మ్. హ్మ్.
లేదు రామారావు గారు వస్తున్నారు.
హ్మ్.
రామారావు గారు వచ్చినా రిపేర్లో ఉంటే ఎట్లా ఇస్తామయ్యా అన్నాడు.
హ్మ్.
అతని పేరు ఏదో ఉంది అప్పుడు, దానికి డైరెక్టర్గా ఈయన రామారావు గారే వేశారు ఆయన.
ఆహా! హ్మ్.
నేను వెళ్ళి మన హేమచంద్ర ప్రసాద్ పిఏ రామారావు గారు
హ్మ్. ఆ!
నేను అడిగాను, ఇట్లా అన్నారు, మరి సారేమో ఫలానా డేట్ ఇచ్చారు నాకు అంటే ఆయన
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫోన్ చేసి బాగా లెఫ్ట్ అండ్ రైట్ తీసుకున్నారు, నువ్వు ఖచ్చితంగా దాన్ని సెట్ చేయించి ఇవ్వు అని.
హ్మ్. హ్మ్. ఆ!
అప్పుడు రామారావు గారు
హ్మ్.
పిలిపించారు నన్ను, మీరేం ఇబ్బంది పడకండి, ఆయన పెద్ద ఆయన్ని ఇబ్బంది పెట్టకండి, మీకు కార్లు కావాలంటే వాడుకోండి, నేను చెప్తాను, పెద్ద ఆయనకి ఏమీ లోపం రాకుండా మీరు చూడాలి.
హ్మ్. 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 ఓహో!
సార్ నేను తాజ్మహల్ హోటల్లో మా ఇంటికి దగ్గర సార్, నేను అటెండ్ అవ్వచ్చు, అందువల్ల అక్కడ దించాను.
హ్మ్. హ్మ్.
తాజ్మహల్ బాగానే ఉంటుంది, ఓకే ఉండనివ్వండి, కానీ జాగ్రత్తగా తీసుకురండి నాకు సూచనలు ఇచ్చారు.
హ్మ్. హ్మ్. <chuckles> ఆ!
ఇచ్చి ఆ రోజు సభ రోజు
హ్మ్. హ్మ్.
నేనేం చేశానంటే కరుణశ్రీ పాపయ్య శాస్త్రి పద్యాలు అవి ఇవి, మన వెంకటస్వామి మునిస్వామి ఆయన పేరు, ఎక్స్పర్ట్ బాగా పాడడంలో, కూర్చొని విన్నారు.
హ్మ్. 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 ఓహో! హ్మ్. హ్మ్.
విని ఆయనకి సన్మానం కోసం నేను ఎక్కువ మందిని పిలిచేవాడిని కాదు.
హ్మ్. అవును.
నారాయణ రెడ్డి గారు అధ్యక్షులు, వీరు ముఖ్య అతిథి, సన్మానకర్త సన్మాన స్వీకర్త కరుణశ్రీ పాపయ్య శాస్త్రి గారు, వాళ్ళే.
హ్మ్. రామారావు గారు ముఖ్య అతిథి. హ్మ్. ఓహో! హ్మ్.
నేను మామూలుగా సంస్థ తరఫున నేను కూర్చుని, నలుగురమే కూర్చునేవాడు.
ఓహో! ఆ!
ఇంకా ఆయన గురించి మాట్లాడారండి, ప్రతి మాటకు చప్పట్లే.
హ్మ్. అబ్బా! హ్మ్.
ఈయన ఆయన గురించి అంత గొప్పగా మాట్లాడతారని ఎవరు అనుకోలే.
ఓహో! హ్మ్.
అప్పటికే కొంచెం ఓల్డ్ ఏజ్ వచ్చేసింది ఈ కరుణశ్రీ గారికి.
హ్మ్. ఓహ్! హ్మ్.
కానీ ఆ సభ చాలా బాగా జరిగింది.
హ్మ్. హ్మ్.
తర్వాత Veturi Sundararamamurthy,
హ్మ్. ఓహో! ఆ!
Veturi Sundararamamurthy నా చుట్టూ తిరిగాడు, రామారావు గారితో నాకు సన్మానం చేయించాలి,
హ్మ్. ఓహో! ఆ!
నువ్వు వెళ్ళి అడగవయ్యా,
హ్మ్. నువ్వు పాటలు రాసావు కదా!
పాటలు రాశావు కదా అంటే 2 సార్లు అడిగిచ్చాను సార్, రాలేదు.
ఆ! హ్మ్. హ్మ్.
మీరేమో మీరు వెళ్తే ఆయన వస్తారని అంటున్నారు అని ఒక అర డజన్ సార్లు ఇంటికి వచ్చాడు పాపం ఆయన, పెద్ద ఆయన.
హ్మ్. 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 హ్మ్.
సరే నేను వెళ్ళాను రామారావు గారి దగ్గర.
హ్మ్.
సార్ ఇంకొక అప్లికేషన్ ఉంది సార్, ముందు టీ తాగండి.
హ్మ్. హ్మ్.
వెళ్ళిన ప్రతిసారి ఇచ్చాడండి.
అబ్బా! హ్మ్.
ఆయన నాతో పాటు తాగేవారు.
ఓహో!
ఎందుకు ఆ ప్రేమ అని ఆయనకు, నేను ఆయన ఫాదర్ లాగా భావించేవాడిని.
హ్మ్. అవును. హ్మ్.
ఈ Veturi Sundararamamurthy మనమే ఎంకరేజ్ చేశాం అన్నాడు ఆయన.
హ్మ్. హ్మ్. ఆ! ఆ!
ఆయన మీతో సన్మానం పొందాలని కలలు కంటున్నాడు సార్, నేనైతేనే మిమ్మల్ని ఒప్పించగలనని ఊహిస్తున్నాడు, మరి ఆయన మాట కాదని లేక నేను వచ్చాను, మీరు వస్తే బాగుంటుంది సార్.
హ్మ్. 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 అసలు విషయం చెప్పారు. ఆ!
వేటూరిని నేనే ఎంకరేజ్ చేశాను.
హ్మ్.
అప్పటి నుండి ఎలా ఎదిగాడో చూశారు కదా మీరు.
హ్మ్.
మనకు నారాయణ రెడ్డి గారు ఎంత ముఖ్యుడైనా అతను కూడా కవి,
హ్మ్. హ్మ్.
అంటే ఆయన మా గురువు అని తెలుసు ఆయనకు.
ఆ!
అని వస్తాం, పెట్టుకోండి మీరు అనేసరికి నేను బయటకు వచ్చాను.
హ్మ్. ఓహో! హ్మ్.
ఈ Veturi Sundararamamurthy మద్రాసుకి వెళ్ళాము.
హ్మ్. హ్మ్.
ఈ అందరినీ పిలిచాడు, రాఘవేంద్రరావు, విశ్వనాథ్, డైరెక్టర్లు, ఆర్టిస్టులు, బాలు, బాలు ఫ్యామిలీ, అందరినీ సినిమా వాళ్ళని ఒక 100 మందిని పిలిచాడు.
హ్మ్. హ్మ్. దాసనారాయణ గారు. హ్మ్. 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 ఆ!
మద్రాసు నుండి వచ్చేవాళ్ళని, ఇక్కడ ఉన్నవాళ్ళు కాకుండా రామారావు గారు.
అంతే కదా! రామారావు గారు వస్తున్నారంటే ఇంకేముంది. ఆ!
అయితే నాగేశ్వరరావు గారు, నారాయణ రెడ్డి గారు వాళ్ళిద్దరు రాలే.
హ్మ్. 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 ఆహా! ఆ!
అంటే వాళ్ళ పేరు నేను ఇన్విటేషన్లో వేయలేదులేండి, పిలిచాను ఊరికే.
అదే. అదే. ఆ! ఆ!
నారాయణ రెడ్డి గారేమో మన దాంట్లోనే నేను వేరే సభ ఒప్పుకున్నాను అన్నాడు.
హ్మ్.
నాగేశ్వరరావు గారేమో రామారావు గారిలాగా ఆయన కూడా నాకు బాగా సన్నిహితం,
హ్మ్. ఆహా! ఆ!
వద్దులేండి ఏదో ఏం మాట్లాడుకుంటామో, మీరు సభ బాగా చేయండి అని తప్పుకున్నాడు ఆయన, రాలే.
హ్మ్. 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 <chuckles> ఆ!
ఇక సభ మొదలు పెడితే గుమ్మడి గారు
హ్మ్. ఓహో! హ్మ్.
గుమ్మడి గారు,
హ్మ్. హ్మ్.
ఆయన ఎవరు మన విశ్వనాథ్ గారు, రాఘవేంద్రరావు, ఈ హేమాహేమిలంతా వచ్చి ఉన్నారు.
ఓహో! ఆ! హ్మ్. వచ్చేసినారు. ఓహో! హ్మ్.
నేను మన రామాచారి ఉన్నాడు కదా, మన సింగర్ రామాచారి పాటలు పెట్టాను.
హ్మ్. అదేలే సింగర్. ఆ! ఓహో! ఆ!
రామారావు గారి పాటలే అన్నీ, రామారావు గారివి అన్నీ విన్నాడు.
ఓహో! అన్నీ రామారావు. ఆ! హ్మ్.
అతను రామాచారిని పిలిచి, చాలా బాగా పాడుతున్నావు, సినిమాలో కూడా పాడు, మేము ఇప్పిస్తాను.
హ్మ్. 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 ఆ!
ఇప్పించాడు ఆయన.
ఆ! ఆహా!
వాడి పొంగిపోయాడు.
ఇంక పొంగిపోయాడు. అంటే టాలెంట్‌ని ఎంకరేజ్ చేయడంలో రామారావు గారిని మించినోళ్ళు ఎవరు లేరు.
అవును,
హ్మ్.
అంతలా అతను ఇప్పుడు ఈ ప్రపంచమంతా తిరుగుతున్నాడు అతను.
హ్మ్. కవులు, కళాకారులు. హ్మ్. ఆ! అంతే కదా! హ్మ్.
అన్ని దేశాలు తిరిగి వెళ్ళిన చోటంతా శిష్యుల్ని చేసి
హ్మ్. అంతే. అవునవును.
ఆయన ఆశీర్వాదమే అది.
ఆశీర్వాదం. నారాయణ రెడ్డి గారు కూడా అంతే కదా! గులాబీ కావాలతో వేటూరి గారు కూడా అంతే.
అవును.
వీళ్ళు ఇంత గొప్పవాళ్ళు అయినారంటే అందుకు కారణం మహానుభావుడు రామారావు గారు.